వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government first language చూస్తున్నాము. మైదాకు. మైదాకు అంటే గోరింటాకు. ఆషాఢ మాసంలో మైదాకు చిగురించే ఇంపైన మైదాకు చాలా చక్కగా వచ్చేసి బాగా చిగురించిందనమాట గోరింటాకు. గౌరీ వైష్ణవి పోయి మైదాకు సైకిల్పై తెచ్చిరి మైదాకు. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు వచ్చేసి గౌరీ వైష్ణవి పోయేసి మైదాకుని తీసుకొని వచ్చారు. తెచ్చేసిన తర్వాత మెత్తగా నూరిరి మైదాకు, మెత్తగా నూరారు. చేతులకు పెట్టిరి మైదాకు, చేతులకు తీసుకొని వచ్చి పెట్టారు గోరింటాకుని. కౌముది చేతికి మైదాకు కొమ్మ లేకనే పండే మైదాకు, మౌనిక చేతికి మైదాకు మందారమై పూసే మైదాకు. ఇక్కడ వాళ్ళు సైకిల్ పై తీసుకొచ్చారు. తర్వాత బాగా నూరారు. నూరిన తర్వాత చేతికి పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత అది ఎలా పుట్టి పూసింది? మందారపు కలర్లో పూసిందనమాట. మందారపు రంగులో పూసిందనమాట. చాలా అందంగా పూసింది. ఇవి చూడండి పదాలు: గౌతమి, సైకిలు, గౌను, రైలు.